మూడు వేర్వేరు ఘటనల్లో ఏడుగురు నిందితుల్ని అరెస్టు చేసినట్లు వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ తెలిపారు. ప్రముఖ కంపెనీల పేర్లతో పాటు గడువు తీరిన పురుగు మందుల్ని రైతులకు అంటగడుతున్న ముఠాలోని ఏడుగురిని పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి 78,68,000 విలువైన నకిలీ పురుగుల మందులు, మిషనరీ, ప్రింటింగ్ సామాగ్రి, రెండు కార్లు, ఆరు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా వరంగల్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి సన్ప్రీత్ సింగ్ నిందితుల అరెస్టు చూపి వివరాలు వెల్లడించారు. విశ్వసనీయ సమాచారం మేరకు శనివారం వరంగల్ మట్టెవాడ బొడ్రాయి సమీపాన ప్రధాన నిందితుడు ఇరుకుల్ల వేదప్రకాష్ ఇంటిపై టాస్క్ ఫోర్స్, మట్టెవాడ పోలీసులు, వ్యవసాయ అధికారులు సంయుక్తంగా దాడి చేశారు.
బాటిల్స్ మీద పేపర్స్
అది ఓకే, బట్ డిఫరెన్స్ ఏముంది ఒరిజినల్కి?
డిఫరెన్స్ సార్, ఇది వీళ్ళు ప్రింట్ చేస్తారు. దీంట్లో ఒకటే ఉంటుంది సార్. మన ఇప్పుడు ఫేక్ కరెన్సీ ఉంటుంది సార్. ఫేక్ కరెన్సీలో మనం ఒక నోట్ని మనం ప్రింట్ చేస్తే సార్, కంటిన్యూస్ ఒకటే సీరియల్ నెంబర్ వచ్చినట్టు సీరియల్ నెంబర్ ఒకటే ఉంటుంది.
సీరియల్ నెంబర్ ఇప్పుడు నేను ఒక రైతు, నేను ఒక ప్యాకెట్ కొంటా, ఆయన పక్క రైతు ఆయన ఒక ప్యాకెట్ పోతుంది. మాకు తెలియదు కదా అతని దగ్గర ఏం సీరియల్ నెంబర్, నా దగ్గర. సో ఇది ఎట్లా గుర్తించాలి? ఎట్లా గుర్తించాలి?
कार सब निकालना, बोर्ड कार हम लोग जो जो पकड़े पूरा निकलना।
వాళ్ళు ఇప్పుడు దిగారు. వాళ్ళు
బ్లాక్ మంకీ క్యాప్ చూపించాను.
తీసుకురా, తీసుకురా.
వెనక్కి రండి ప్లీజ్, అందరూ వెనక్కి రండి. క్లోజ్గా కొద్దిగా క్లోజ్గా అందరూ ఇంకా క్లోజ్ రండి. క్లోజ్ రండి. కొద్దిగా క్లోజ్ రండి.
<laughs> కేస్ ఇది మన దగ్గర 11th March నాడు రిపోర్ట్ అయింది. ఇది బేసికల్గా హనుమకొండ పోలీస్ స్టేషన్లో జరిగింది. దీంట్లో మా క్రైమ్ టీమ్స్, సిసిఎస్ టీమ్స్, మన డీసీపీ క్రైమ్ జనార్దన్ గారి లీడర్షిప్లోని ఇవాళ మంచి వర్క్ చేశారు. సో ఇది కొన్ని రోజులలోనే ఇందులో ఎవరైతే అక్యూజ్ ఉన్నాడో చాపర్తి రాజేష్ అని, ఇతనిది 30 సంవత్సరాలు, నేటివ్ ఆఫ్ వరంగలే ప్రాపర్గా, ఇతన్ని పట్టుకోవడం జరిగింది. సో ఆ రోజు ఇతను వచ్చి అక్కడ మార్నింగ్ అవర్స్లో అది ఒకటి చైన్ స్నాచింగ్ చేశాడు. సో తర్వాత ఇతనికి అరెస్ట్ చేసినాక కొంచెం ఇన్వెస్టిగేషన్ చేస్తే దాంట్లో తెలిసింది దట్ ఇంకా కూడా 5 ఒఫెన్సెస్ మన దగ్గరనే అన్నీ కూడా ఇంతకుముందు రిపోర్ట్ అయినాయి.
అవి ఈ కేసుతో పాటుగా ఇంకా 2 కేసెస్ ఇదే సంవత్సరం, అట్లాగే 2 కేసెస్ పోయిన సంవత్సరం కూడా ఇతనే చేశాడని అట్లా తెలిసింది. సో అవన్నీ కేసెస్లో ఇతనికి అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇతని మీద పాత కూడా ఇంతకుముందు 2 కేసులు ఉన్నాయి 22లోని. సో ఇతనిది ఇట్లా క్రైమ్ చరిత్ర ఉంది. టోటల్గా ఇతని దగ్గర ఇప్పుడు రికవరీ వచ్చేసి 10,000 క్యాష్, అట్లాగే 75 గ్రామ్స్ గోల్డ్, ఇది టోటల్ దాదాపు 4.7 lakhs worth ఇది ప్రాపర్టీ ఉంది. దాంతోపాటుగా ఒక మోటార్ సైకిల్, ఒక మొబైల్ ఫోన్ అది కూడా రికవరీ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఇంకో స్నాచింగ్ అయింది. ఇది మనకి నిన్న మార్నింగ్ జరిగింది. ఇది కాజీపేట్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయింది ఇది. సో ఈ కేసులో వచ్చేసి ఇద్దరు అక్యూజ్ ఉన్నారు. వాళ్ళు ఆటోలో వచ్చి ఒక షాప్కి పోయి అక్కడ బిస్కెట్స్ కొనాలి అని అట్లా ఒక ముసలామె తోటి అట్లా కొంచెం డిస్కషన్ చేస్తే దాంట్లో అది క్యాష్లో అది చేంజ్ లేదు అని అట్లా కొంచెం మిస్గైడ్ చేసేసి ఆమె దగ్గర అది మేడలో ఉన్న గోల్డ్ చైన్ అట్లా వాళ్ళు లాక్కొని పోయారు. సో ఈ కేసు చాలా తొందరగా విదిన్ 24 అవర్స్ ఇది పట్టుకోవడం జరిగింది. ఇందులో మా టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఇది ఇద్దరు అక్యూజ్ను వాళ్ళని పట్టుకున్నారు. సో వీళ్ళ పేర్లు వచ్చేసి తలపల్లి సంపత్ కుమార్ అని, ఇతనిది 39 ఇయర్స్, ఆటో డ్రైవర్ ఇతను, నేటివ్ ఇక్కడే హనుమకొండ.